మావోయిస్టులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయుధాలు వదిలేందుకు సిద్ధంగా ఉన్నామని లేఖ విడుదల చేశారు. కూంబింగ్ ఆపేస్తే ఆయుధాలు విరమణ తేదీని ప్రకటిస్తామని తెలిపారు. పోలీస్, ఆర్మీ దళాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని Madhya Pradesh, Chhattisgarh, Maharashtra సీఎంలకు లేఖ రాశారు. సంప్రదింపులు జరిపే అవకాశం ఇవ్వాలని, పోలీస్ ఆపరేషన్ నిలిపివేయాలని కోరారు. స్పందించకపోతే పోరాటం తిరిగి ప్రారంభిస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి, ఏంటి మావోయిస్టు లేఖ విడుదల చేశారు? ఒక పక్క హెచ్చరిక కూడా జారీ చేసినట్లు తెలుస్తుంది, మరో పక్క పోలీస్ కూంబింగ్ అయితే ఆపాలని ఆ లేఖలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. రజనీకాంత్.
ఎస్ రవి, Maharashtra తో పాటు Madhya Pradesh, Chhattisgarh రాష్ట్రాల జోనల్ కమిటీ ప్రతినిధిగా అనంత్ పేరుతో ఒక లేఖ 22వ తేదీన సాయంత్రం విడుదలైంది. ఇది ఈ లేఖలో మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా అనంత్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి Maharashtra, Madhya Pradesh, Chhattisgarh జోనల్ కమిటీ సంబంధించి నేను జోనల్ కమిటీ అనంత్గా తన పేరుతో మాత్రానికి మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, Maharashtra ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తో పాటుగా Maharashtra ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, దాంతో పాటుగా Chhattisgarh ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయికి, దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి హోంమంత్రి విజయ్ శర్మకు, దాంతో పాటుగా Madhya Pradesh రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కూడా ముగ్గురికి ఒక లేఖ కూడా విడుదల చేసింది. లేఖలో మాత్రానికి ఫిబ్రవరి 15వ తేదీ వరకు తమకు లొంగిపోయేందుకు అవకాశం ఇవ్వాలి. ఈలోగా మాత్రానికి ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 15వ తారీఖు వరకు, అంటే ఫిబ్రవరి 15 2026 వచ్చే ఏడాది ఫిబ్రవరి 15 వరకు తాము లొంగిపోయేందుకు అవకాశం ఇవ్వండి. ఈ లోపు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూంబింగ్ కూడా చేయొద్దు అంటూ మాత్రానికి అనంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ లోపు మేము కమ్యూనికేట్ చేసుకోవడానికి Maharashtra కావచ్చు, Madhya Pradesh కావచ్చు, Chhattisgarh రాష్ట్రాల్లో ఉన్న జోనల్ కమిటీలు, దాంతో పాటుగా రాష్ట్ర కమిటీలు, దాంతోపాటు కేంద్ర కమిటీలో ఉన్న కొంతమంది సభ్యులతో కూడా ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నాం. ఈ విషయంలో మాత్రం కొంత ఈ సందర్భంలో మాత్రానికి ఈ గడిచిన అంటే డిసెంబర్ తో పాటు ఈ ఏడాది ఈ నవంబర్ లో ఉన్న 10 రోజులతో పాటు డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి అంటే దాదాపు 2 నెలల 15 రోజుల వరకు, అంటే సుమారు 3 నెలల వరకు మాత్రానికి కాల్పులు విరమణ ప్రకటించాలి ప్రభుత్వాలు. ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆపరేషన్ కగార్ను కూడా పూర్తిగా నిలిపేయాలి. ఈలోగా మాత్రానికి తమకు కొంచెం అవకాశం ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రస్తుతం దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో మారుతున్న పరిస్థితులు అంచనా వేసుకొని మేము తుపాకులను వదిలేయడానికి, సాయుధ పోరాటాన్ని వదిలేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా మావోయిస్టు మాజీ కేంద్ర కమిటీ సభ్యుడు, పొలిట్ బ్యూరో సభ్యులు సోను దాదాతో పాటుగా మరొక చంద్రన్న కూడా ఇటీవల కాలంలో వారి నిర్ణయాన్ని కూడా వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము సమర్థిస్తున్నాం. ఈ సమర్థించిన నిర్ణయానికి మేము కూడా వారి బాటలు నడిచేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ లోపు మాత్రానికి ఎట్టి పరిస్థితుల్లో మా కూంబింగ్ చేయడానికి, కూంబింగ్ చేస్తే అడవుల్లో ఒక ప్రాంతం నుంచి ఒక జోన్ నుంచి ఇంకో జోన్ మేము వెళ్తాము. వెళ్ళే సందర్భంలో మీరు మాపై కాల్పులు జరపదు, కాల్పులు జరిగితే మాకు ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఈ పరిస్థితులను మాత్రం అవగాహన చేసుకోవాలి. మరోపక్క ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాలు మూడు రాష్ట్రాలు, Chhattisgarh కావచ్చు, Maharashtra కావచ్చు, Madhya Pradesh రాష్ట్రాలకు సంబంధించిన కూడా రేడియో ప్రసారాల ద్వారా మాత్రం సాయంత్రం వేళలో రోజుకు 1-2 బులెటిన్ల ద్వారా మాత్రానికి సాయంత్రం వేళలో బులెటిన్ల ద్వారా మాత్రానికి కాల్పుల విరమణకు ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ ఒక ప్రకటన చేయాలి. లేని పక్షంలో మాత్రం మేము ప్రతిగా కూడా స్పందించాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రానికి సోనుదాతో పాటు మరొక ఇటీవల కాలంలో లొంగిపోయిన ఇద్దరు మావోయిస్ట్ సంబంధించిన కీలక సభ్యులు పోలిట్ బ్యూరో సభ్యుడు చంద్రన్నతో పాటుగా సోను దాదా, సతీష్ దాదా, దాంతోపాటు మరో సీసీఎం సభ్యుడు చంద్రన్న ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని కూడా మేము సమర్థిస్తున్నాం. వారు సమర్థించే వాళ్ళ నిర్ణయాలకు అనుగుణంగా మేము లొంగిపోవడానికి మాకు కొంత టైం ఇవ్వాలి. ఈ టైం కూడా కేవలం మేము కమ్యూనికేట్ చేసుకోవడం కోసం, కమ్యూనికేట్ చేసుకోవడానికి మాకు సాంకేతిక పరిజ్ఞానం మా దగ్గర పెద్దగా లేదు కాబట్టి మేము కేవలం లేఖల ద్వారా, దాంతో పాటుగా మేము ప్రసార మాధ్యమాల ద్వారా మీరు ప్రచారం చేయండి. ఆ తర్వాత లేఖల ద్వారా మేము కూడా మా జోనల్ కమిటీలు ఈ మూడు రాష్ట్రాల పరిధిలో అడవులలో ఉన్న ఆ కమిటీలకు, రాష్ట్ర కమిటీలకు కూడా చేస్తాం, కమ్యూనికేట్ చేస్తాం. ఈ లోపుగా మీరు కాల్పుల విరమణ ప్రకటించండి. మరోపక్క ఇంకో దీంట్లో లేఖలు కూడా కీలకంగా అనంత్ ఒక కీలక వ్యాఖ్య చేశాడు. రాబోయే పిఎల్జీఏ వారోత్సవాలు అంటే జనవరి మాసంలో ప్రతి సంవత్సరం పిఎల్జీఏ వారోత్సవాలు, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ సంబంధించిన వారోత్సవాలు, పార్టీ సంబంధించిన మావోయిస్ట్ పార్టీ సంబంధించిన ఆర్మీ ఉత్సవాలు చేస్తుంటుంది. ఈ ఉత్సవాలను కూడా మేము ఈసారి ఆపివేస్తున్నాం, నిలిపివేస్తున్నాం. అంటే మేము ముందస్తుగా మా కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రకటిస్తున్నాం కాబట్టి మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో కూడా పునరాలోచించాలంటూ మాత్రం చెప్పాడు. రెండు వైపుల నుంచి ఇటువంటి రెండు వైపుల నుంచి సానుకూల ప్రకటన వస్తే కానీ ఈ ప్రకటనకి మేము లొంగిపోవడానికి తాము సిద్ధంగా ఉన్నట్టు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఉంటుందంటూ మాత్రం అనంత్ మాత్రం ఈ లేఖలో మాత్రం సందేశాత్మక లేఖలో మాత్రం విడుదల చేసిన పరిస్థితి తాజాగా కనపడుతుంది.
Right right
ఈ లేఖ విషయంపై లేఖపై మాత్రానికి ఇప్పటికే రెండు రోజుల క్రితం 22 అంటే 22వ తేదీ ఈ లేఖ విడుదల కావటం, ఇప్పటికీ ఈ రోజు 24వ తేదీ కావటం, అంటే 2 రోజులు ఈ లేఖ విడుదల 2 రోజులు అవుతుంది.
right
ఈ 2 రోజుల విషయంలో మాత్రానికి ఈ మూడు రాష్ట్రాల
right. Thank you Rajinikanth.